Human right news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చేతులే చిట్టివి, మనసు మాత్రం పెద్దదే. సీఎంనే కదిలించిన చిన్నారులు. ఏపీ హైకోర్టులో పాస్పోర్టుపై జగన్ పిటిషన్ సోమవారం ఇరు పక్షాల వాదనలు ముగిశాయి. ఈ నెల పదకొండున నిర్ణయం వెల్లడిస్తామన్న కోర్టు. తెలంగాణలో కొత్త రైల్వే స్టేషన్లు, రోడ్ల విస్తరణ, సీఎం రేవంత్ కు కేంద్ర మంత్రి లేఖ. ఆకస్మిక వరదలతో అతలాకుతలమైనటువంటి విజయవాడను ఆదుకునేందుకు దాతలు ముందుకు వస్తున్నారు. సీఎం సహాయ నిధికి పెద్ద ఎత్తున విరాళాలు అందిస్తున్నారు. ఈ క్రమంలోనే చిన్నారులు తమ పాకెట్ మనీని విరాళంగా అందించిన వైనం అందరినీ ఆకట్టుకుంటోంది. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం పడమర విప్పూరులోని శ్రీ విద్యానికేతన్ స్కూల్ చిన్నారులు వరద బాధితుల కోసం తమ పాకెట్ మనీని విరాళంగా ఇచ్చారు. పసిపిల్లల దగ్గర నుంచి ఒక్కొక్కరుగా వచ్చి తమ విరాళాన్ని అందిస్తున్న వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు చేతులు చిన్నవైనా మనసు మాత్రం పెద్దదంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక చిన్నారుల పాకెట్ మనీ విరాళం వీడియో సీఎం చంద్రబాబు వద్ద కూడా చేరింది. విజయవాడ వరద బాధితుల కోసం చిన్నారులు విరాళం ఇవ్వడాన్ని చంద్రబాబు మెచ్చుకున్నారు. వారిని ప్రశంసిస్తూ ట్వీట్ చేశారు. చిట్టి చేతులు పెద్ద సాయం చేశాయంటూ చంద్రబాబు నాయుడు వారిని ప్రశంసించారు. విద్యార్థులకు ఉన్నత విలువలు నేర్పుతున్నటువంటి స్కూల్ యాజమాన్యాన్ని అభినందిస్తూ ట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాస్పోర్టు వ్యవహారం హైకోర్టులో విచారణ జరిగింది. జగన్ దాఖలు చేసిన పిటిషన్పై ప్రభుత్వం జగన్ తరపున లాయర్లు వాదనలు వినిపించారు. విజయవాడలోని ప్రత్యేక కోర్టు ముందు హాజరు కావడం నామోషిగా భావించి ఆ కోర్టు విధించిన షరతులపై మాజీ సీఎం జగన్ హైకోర్టును ఆశ్రయించారని ప్రభుత్వం తరపు పీపీ వాదనలు వినిపించారు. జగన్ మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న విజయవాడ కోర్టుకు వెళ్లకుండా ఎగ్గొట్టాలని, పాస్పోర్ట్ రెన్యువల్ విషయంలో పూచీకత్తు సమర్పించేందుకు ఆయన నామోషిగా భావిస్తున్నారన్నారు. వ్యక్తుల గుర్తింపు హోదాల కంటే చట్టం గొప్పదన్నారు పీపీ లక్ష్మీనారాయణ. ఎవరైనా కోర్టుల్లో విధించిన షరతులకు కట్టుబడి ఉండాల్సిందేనని, చట్టం కంటే ఎవరూ ఎక్కువ కాదన్న విషయాన్ని గమనించాలన్నారు. ఓవైపు కోర్టు విధించిన షరతులకు కట్టుబడి ఉంటానని పిటిషన్లో పేర్కొని మళ్లీ అవే షరతుల్ని సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించారన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో విజయవాడ కోర్టులో నమోదైన పరువు నష్టం కేసు గురించి జగన్ కు తెలుసని, ఆయన ఎన్నికల సంఘానికి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అఫిడవిట్లో పరువు నష్టం కేసు పెండింగ్లో ఉన్న అంశాన్ని నంబర్తో సహా ప్రస్తావించారన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ రాశారు. తెలంగాణ రాష్ట్రంలో మౌలిక వసతుల అభివృద్ధిపై కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి పదేళ్లుగా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తోందని కిషన్ రెడ్డి తెలిపారు. మరి ముఖ్యంగా రాష్ట్రంలో రైల్వే రంగం అభివృద్ధి మిషన్ మోడల్లో పూర్తవుతోందన్నారు. కొత్త రైల్వే లైన్లు, డంప్లింగ్, ట్రింప్లింగ్, క్వాడ్రాఫ్లింగ్ తోటి పాటుగా లైన్ల ఎలక్ట్రిఫికేషన్ పనులు, నలభైకి పైగా స్టేషన్ అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని పేర్కొన్నారు. ఇందులో భాగంగానే హైదరాబాద్లో ఉన్న సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి స్టేషన్లకు పెరుగుతున్న రద్దీని దృష్టిలో ఉంచుకుని నగర శివార్లలోని చెర్లపల్లిలో నాలుగు వందల పదిహేను కోట్లతో కొత్త రైల్వే టెర్మినల్ నిర్మాణం కూడా వేగవంతంగా పూర్తవుతోంది. హైదరాబాద్కు సంబంధించినటువంటి ప్యాసింజర్, గూడ్స్ రైళ్ల రాకపోకలకు కూడా చర్లపల్లి రైల్వే టెర్మినల్ కేంద్రం కానుందన్నారు. ఇలాంటి కీలకమైన రైల్వే టెర్మినల్ నిర్మాణం దాదాపుగా పూర్తయిందని కిషన్ రెడ్డి తెలిపారు. ట్రాక్లతో పాటుగా స్టేషన్ నిర్మాణం, ప్రయాణికుల కోసం వసతుల్ని అన్నీ పూర్తి కావచ్చాయన్నారు. ఇక ఈ టెర్మినల్ పూర్తవగానే ప్రత్యక్షంగా ప్రారంభోత్సవానికి హాజరై ప్రజలకు అంకితం చేసేందుకు పీఎం నరేంద్ర మోడీ కూడా అంగీకరించారని చెప్పుకొచ్చారు. రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెబుతున్నా కొందరు వాహనదారులు అవేవీ పట్టించుకోవటం లేదు. నిర్లక్ష్యంగా వాహనాలు నడుపుతూ రోడ్డు ప్రమాదాలకు కారణమవుతున్నారు. ప్రతిరోజు దేశవ్యాప్తంగా వేల సంఖ్యలో రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉండగా వందల సంఖ్యలో ప్రాణాలు కోల్పోతున్నారు. దీంతో రోడ్డు ప్రమాదాల నివారణకు కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా జూలై ఒకటి నుంచి కఠిన ట్రాఫిక్ రూల్స్ అమల్లోకి తీసుకొచ్చింది. దీంతో హైదరాబాద్ నగరంలోని ట్రాఫిక్ రూల్స్ కు బ్రేక్ చేసి వాహనాలు నడుపుతున్నటువంటి వారిపై పోలీసులు స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటున్నారు. అలాగే ట్రాఫిక్ రూల్స్ అతిక్రమిస్తే వెహికల్స్ లైన్స్ కు రద్దు చేస్తున్నారు. ఇక ప్రస్తుతం డ్రంక్ అండ్ డ్రైవ్, నిర్లక్ష్యపూరిత డ్రైవింగ్ తదితర కొన్ని ఉల్లంఘనలకు అధికారులు లైసెన్స్లను రద్దు చేస్తున్నారు. ఇక నుంచి signal jumping, triple riding, over speed, helmet లేకుండా డ్రైవింగ్ చేస్తే వారి లైసెన్స్లను కూడా రద్దు చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ మేరకు హైదరాబాద్ ట్రాఫిక్ police, రవాణా శాఖ అధికారులు సంయుక్తంగా విధి విధానాలు రూపొందిస్తున్నారు. స్పెషల్ డ్రైవ్లు చేపట్టి రూల్స్ బ్రేక్ చేసిన వాహనదారుల లైసెన్సులు రద్దు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వర్క్స్ బోర్డు సవరణ బిల్లును తెలంగాణ వర్క్స్ బోర్డు వ్యతిరేకిస్తోందని బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లాహ్ హుస్సేని అన్నారు. హైదరాబాద్ నాంపల్లి హజ్ హౌస్ లోని వర్క్స్ బోర్డు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలోని ఆయన మాట్లాడారు. కేంద్రం తీసుకొచ్చినటువంటి ఈ బిల్లును మొట్టమొదటిగా తెలంగాణ వర్క్స్ బోర్డు వ్యతిరేకించిందని ఆయన తెలిపారు. వ్యతిరేకించడంతో పాటు తమ వివరణను ఈ నెల ఆరున పార్లమెంట్లోని ముప్పై నాలుగు మంది ఎంపీలతో కూడినటువంటి జాయింట్ వర్కింగ్ కమిటీ ముందు ఇచ్చామన్నారు. కమిటీ తమ సూచనలను, అభ్యర్థనలను అడిగి తెలుసుకున్నారని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏదైనా చట్టాన్ని సవరణ చేస్తే బలోపేతం కోసం ఉండాలని, కానీ నిర్వీర్యం చేసేలా ఉండకూడదన్నారు. ఈ బిల్లుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా మద్దతును కూడగట్టి బిల్లును పాస్ కాకుండా చూస్తోందని ఆయన స్పష్టం చేశారు.
కార్పొరేషన్ ప్రజలకు నమస్కారం. ఈరోజు ముఖ్యంగా బడంగ్పేట్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్లు, పార్క్ స్థలాల మీద కబ్జాకు గురవుతున్న తీరును వివరిస్తూ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు జరిగింది. బడంగ్పేట్ కార్పొరేషన్ ముప్పై ఒకటవ డివిజన్లో సుమారు ఐదు వేల గజాల ఓపెన్ ప్లేస్ లేఅవుట్లో ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్ స్థలాన్ని ప్లాట్లుగా చేసి ఇరవై మూడు ప్లాట్లను చేసి ఒకటే రోజు సంబంధిత ల్యాండ్కు సంబంధిత ఎవరైతే పట్టేదారులు ఉన్నారో పక్కనున్నటువంటి పొలాన్ని చూపించి ఈ ఓపెన్ ప్లేస్ పార్కులను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దానికి బేస్ లింక్ ఏంటంటే గవర్నమెంట్ టీఎస్ బీపాస్ అనుమతి ఇచ్చినటువంటి టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు, బడంపేట మున్సిపల్ కమిషనర్ గారు ఈ తప్పుడు వ్యక్తులకు అనుమతులు ఇచ్చి దాని ఆధారంగా ఈరోజు ఇరవై మూడు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇట్టి విషయాన్ని మేము సంబంధిత డివిజన్ కార్పొరేటరు, మేయర్ గారికి కూడా అనేక సార్లు విన్నవించినా కూడా ఇప్పటి వరకు వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. యథావిధిగా ఆ ప్రాంతంలో అక్రమ నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి. మేము ఒక్కటే అంటున్నాం, ఈరోజు ఒక టీఎస్ బీపాస్ అనుమతిని ఒక నియమాలు లేకుండా ఒక పద్ధతికి సూచనలకు విరుద్ధంగా ఈరోజు మీరే అనుమతులు ఏదైతే ఇచ్చిర్రో టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు, బడంపేట కార్పొరేషన్లో ఉన్నటువంటి మేయర్ ఆధీనంలో ఉన్నటువంటి కమిషనర్ గారు కానివ్వండి, టౌన్ ప్లానింగ్ సెక్షన్ కానివ్వండి, మీరే కంచం వేసినట్టుగా ఈ తప్పుడు పత్రాలను మీరే సృష్టించి మీరే ప్రభుత్వ స్థలాలను, ఓపెన్ ప్లేస్ స్థలాలను ఆక్రమణకు గురవుతుంటే మీరు ప్రోత్సహించే విధంగా అనుమతులు ఇచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధి, ఈ కార్పొరేషన్కు ప్రథమ పౌరురాలు మేయర్ గారు వాళ్ళను ప్రోత్సహించే విధంగా ఎటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఇన్ని రోజులు ఈ విషయాన్ని నాంచుకుంటూ వస్తున్నటువంటి విధానం మీద మేము మండిపడుతున్నాము.
సెప్టెంబర్ ఆరు తారీఖు రెండున్నర గంటలకు తెలంగాణ వక్ఫ్ బోర్డు లాస్ట్ మా బోర్డు మీటింగ్లో ఒక రెజల్యూషన్ తీర్మానం చేసి పంపించడం జరిగింది. ఈ వక్ఫ్ చట్ Waqf Amendment Bill twenty twenty four దానికి వ్యతిరేకిస్తూ ఒక తీర్మానం చేసి పంపించి, అదే రోజు ఒక ఇంకో తీర్మానం వక్ఫ్ బోర్డు తెలంగాణ వక్ఫ్ బోర్డుని కూడా ఈ కమిటీ ముందు మా వాదన వినిపించడానికి మీరు పిలవాలి, ఇన్వైట్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తే జాయింట్ వర్కింగ్ కమిటీ పార్లమెంట్ వాళ్ళు తెలంగాణ వక్ఫ్ బోర్డుకు ఆరో సెప్టెంబర్ రెండున్నర గంటలకు పార్లమెంట్ హౌస్లో మాకు పిలవడం జరిగింది. ఆ జాయింట్ వర్కింగ్ కమిటీలో ముప్పై ఒకటి మంది ఎంపీలు ఉన్నారు. దానికి చైర్మన్ అనేది జగన్ జగదంబిక పాల్, యూపీకి సంబంధించిన చైర్మన్ గారు ఉన్నారు. వారి సమక్షంలో తెలంగాణ వక్ఫ్ బోర్డు ఒక బృందం తొమ్మిది మంది సభ్యులతో మేము వెళ్ళటం జరిగింది. వాళ్ళు వాళ్ళకు ఇన్ డీటెయిల్ గా ఆ నలభై అంశాలపై వాళ్ళు ఏ చట్టంలో ఏది పెట్టారో ఆ సవరణకు బిల్లు పెట్టారు కదా, ఆ నలభై అంశాల సవరణకు మేము ఇన్ డీటెయిల్ గా వాళ్లకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది వాళ్ళతో. వాళ్ళు కూడా మాకు కొన్ని ప్రశ్నలు అడిగారు. దానికి మేము సమాధానం ఇచ్చుకుంటూ ఆన్ పేపర్ ఒక రిప్రజెంటేషన్, ఎందుకంటే అన్ని డీటెయిల్ మనం రూల్స్, కమిటీ రూల్స్ విరుద్ధంగా ఉంటుంది కాబట్టి అది చెప్పలేం కాబట్టి ఆన్ పేపర్ వాళ్ళకు ఒక డీటెయిల్ రిప్రజెంటేషన్ మేము ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు oral suggestions, objections and views మేము అలా పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సుదీర్ఘంగా మాతో కమిటీ మెంబర్స్ సభ్యులతో డిస్కషన్ చేశారు. మేము కూడా వాళ్ళకున్న అనుమానాలను మాతో మా అనుమానాలను మాకు అడిగారు. మేము కూడా చెప్పాము, ఈ బిల్లు ఒకవేళ మీరు సవరణ బిల్లు పెట్టారు, దీంతో వక్ఫ్ బోర్డుకు ఎలాంటి లాభం నష్టం అనేది మేము వాళ్ళకు సుదీర్ఘంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇన్ జనరల్ గా ఎక్కడైనా సవరణ అనేది సమయాన్ని అవసరాన్ని బట్టి సవరణిస్తారు. రెండోది ఏంటంటే ఎక్కడైనా ఉన్న పాత చట్టాన్ని ఇంకా బలపరుస్తూ మనము సవరణ మనం తీసుకొస్తారు, కానీ మొత్తానికి వక్ఫ్ బోర్డును ఖతం చేయడానికి ఈ బిల్ తీసుకొచ్చినట్టు మాకు అనిపించింది. కాబట్టి వాళ్లకు సుదీర్ఘంగా చెప్పడం జరిగింది. తెలంగాణ మొత్తం భారతదేశంలో తెలంగాణ వక్ఫ్ బోర్డు మొట్టమొదటి వక్ఫ్ బోర్డు. ఈ తీర్మానం మేము రిజెక్ట్ చేసుకుంటూ ఒక తీర్మానం చేయడంతో పాటు కమిటీ ముందు మేము పోయి వాదన వినిపించడం కూడా మాకు తొలి వక్ఫ్ బోర్డుగా తెలంగాణ వక్ఫ్ బోర్డు. ఆ మీటింగ్ తర్వాత చాలా మంది చైర్మన్ తో మెంబర్లతో మేము మాట్లాడాము. మాట్లాడితే వాళ్ళు డీటెయిల్ గా స్టడీ చేశారు. చేసి వాళ్ళు ఒకటే విషయం చెప్పారు, మేము చెప్పింది మేము సుదీర్ఘంగా మేము విన్నాము, అది మేము హండ్రెడ్ పర్సెంట్ పరిగణలోకి తీసుకుంటాము.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు వరద ముంపు ప్రాంతాలను జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటించారు. జగనన్న కాలనీలో పర్యటించి మురుగునీటి బురదలో నడుస్తూ స్థానిక ప్రజల సమస్యలపై తెలుసుకున్నారు. అనంతరం చేబ్రోలులో తన నివాసం వద్ద గణపతి నవరాత్రుల్లో మూడో రోజు సందర్భంగా స్వామివారికి పూజా కార్యక్రమం, హారతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా కలెక్టర్, ఎస్పీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు శ్రీనివాస్, జనసేన నాయకులు ఓదూరి కిషోర్, నియోజకవర్గం జనసేన నాయకులు పాల్గొన్నారు.
భగవతే రుద్రమందిశాయ నమో నమః. నమస్కారం చేసుకోండి. చెప్పండి. అపరాధ సహస్రాని క్రియంతే అహం నిశం మయా దాసోయం మాం మత్వ క్షమస్వ. శ్రీ లక్ష్మీ గణపతి దేవత ప్రార్థన పూర్వక అపరాధ నమస్కారం సమర్పయామి. కిషోర్.
గొయ్యిది. ఆ చక్క ఇక్కడ ఉంటే కవరు, నా గోతులోకి వెళ్ళదు ఎందుకు, వెనకాల నుంచి కవర్ ఇక్కడ ఉంటే ఎందుకు కవరు అని వాసి మా సెల్ అన్ని గోతులో పడేస్తాను నువ్వు ఈ సెల్ఫీ మాటగా.
లోపలికి వెళ్ళి చూస్తే అసలు బేసిక్గా లోపల మనకి ఈ డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ఏమీ లేవు. కనీసం వాళ్ళు అడిగేదంటే కనీసం దీనికి కనీసం హెల్ప్ చేయమని అడుగుతున్నాం. రోడ్లో మాత్రం అనేది అంచెలంచెలుగా ఇంక్రిమెంట్లు పెంచుతూ ఇంక్రిమెంట్లు పెంచుతూ పెంచుతూ దానికి
వాసు చాలు బాబు.
కొంతమంది గట్టులు బాగా తిరిగేసారు, ఇది చాలా ఇంప్లిమెంట్ జరిగింది. ప్రత్యేకించి జగనన్న కాలనీ మటుకు ప్రభుత్వం చేసిన తప్పు. నాలుగు అడుగులు లోతట్టు ప్రాంతం, చిన్నపాటి వర్షం వస్తే మునిగిపోయే ప్రాంతానికి అలాంటి చోట్ల వీళ్ళు మూడు ఎకరాల పైగా, ముప్పై రెండు ముప్పై నాలుగు ఎకరాల పైగా మునిచారు. ఇది మామూలుగా మనకి రిజిస్ట్రేషన్ ప్రకారం మనకి రెండు లక్షలు అనేది మార్కెట్లో మనం చూస్తే ముప్పై లక్షలు, దీంట్లో పది లక్షలు.
వందల కోట్ల వేల కోట్ల.
ఇది కా- కాలనీ పేరు మార్చుకోవడం అంటే మీరు అందరూ కోరుకొని అలా అలా కాదు, మీరందరూ కోరుకొని సి, ఒక నిమిషం, కాలనీల పేర్లు ఎందుకు నాయకుల పేర్లు ఉండకూడదు చెప్తా. వాళ్ళ జేబులో డబ్బులు కాదు. అందుకని మనం చేయాల్సింది ఏంటంటే నేల కోసం పనిచేసిన నాయకుల పేర్లు పెడితే మంచిది. అదే మన జాతీయ నాయకులు చాలా మంది ఉన్నారు, రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు, పిఠాపురం మహారాజు గారు ఉన్నారు. అలాంటి గొప్ప మహానుభావుల పేర్లు పెడితే మంచిది. మేము నిజంగా అలాంటివి కోరుకుంటాం. ఆ మార్చ్ మార్చ్.
సార్, రీటెండరింగ్ పేరుతో మొత్తం అన్ని కూడా.
ఇవి బులెటిన్ డీటెయిల్స్.